ap ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటనపై కొంతమంది వ్యక్తులు లేదనుకుంటే కొన్ని పార్టీలు గిలా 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 కొట్టేసుకుంటున్నాయి. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఆయన ఒక విజనరీ లీడర్ అనే ఒక స్టాంప్ అనేది మాత్రం ఆయనకు ఉంది. అది ప్రాక్టికల్గా గతంలో ఆయన చేసి చూపించారు కూడాను. సో అలాంటి సందర్భంలో ఆ విజనరీ నాయకుడు మళ్ళీ ఏదైతే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే నష్టపోయామో దాన్ని మళ్ళీ ఎలా గాడిలో పెట్టాలనే ఒక కాన్సెప్ట్తో ఆయన సింగపూర్ పర్యటనకు వెళ్ళడం జరిగింది. సో ఆయనతో పాటుగా సింగపూర్ పర్యటనకి ఎవరెవరు వెళ్ళారు ఏదనేది మనం చూస్తూ ఉన్నాం. సో అది ఒక పార్ట్. సో ఈ సింగపూర్ పర్యటన వెనకతలు ఉన్నటువంటి రాజకీయాలు ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేటువంటి కుతూహలం తెలుసుకోవాలనేటువంటి ఒక ఆందోళన ycp పార్టీ కింద మీద కింద మీద అయిపోతూ ఉంటుంది. సో దీనిపైన ఒక బ్రీఫ్గా రెండు విషయాలు ఈ వీడియో ద్వారా ఆ ఎవరైతే కింద మీద కింద మీద గిలగిల కొట్టేసుకున్నారో వాళ్ళకి తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ కావచ్చు, లేదనుకుంటే ఫైనాన్షియల్గా కావచ్చు, లేదనుకుంటే సామాజికంగా కావచ్చు, లేదనుకుంటే ఓవరాల్ యొక్క అభివృద్ధి ఎలా ఉన్నది అనేది మనం చూసాం. సో విభజిత రాష్ట్రం తర్వాత ఏర్పడిన ప్రభుత్వం, దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో ఎటువంటి గాడిలో ఉంది, లేదనుకుంటే గాడి తప్పింది అనేటువంటి విషయాలు మనం గత పది పదిహేను ఏళ్ళుగా చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో. సో మళ్ళీ ఆ విజనరీ నాయకుడికి మళ్ళీ అవకాశం వచ్చింది కాబట్టి ఆ విజనరీ నాయకుడు మళ్ళీ గాడి తప్పినటువంటి ఏపీని మళ్ళీ ఎలా గాడిలో పెట్టాలని ఒక మంచి కాన్సెప్ట్తోనే ఆయనకు ఉన్నటువంటి పరిచయాలు కావచ్చు, ఆయనకు ఉన్నటువంటి అనుభవం కావచ్చు, మనం అనుకున్నట్టుగా విజనరీ కావచ్చు, సో దాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సో అలాంటి పరిస్థితుల్లో ycp హయాంలో గత ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి నష్టం కావచ్చు, కుంటిపడినటువంటి అభివృద్ధి కావచ్చు, లేదనుకుంటే జరిగినటువంటి అవినీతి కావచ్చు. సో ఈ ఓవరాల్గా ఐదేళ్ల కాలంలో ఎంత వెనక్కి వెళ్ళింది, పెర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత లాస్ అయ్యింది, అభివృద్ధి ఎంత కుంటుపడింది అనేది కూడా ఐదేళ్ల కాలంలో మనం చూసాం. సో అలాంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటన, ఎందుకంటే సింగపూర్ అనగానే గుర్తొచ్చేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గతంలో ఇదే గవర్నమెంట్, ఇదే ప్రొపోజిషన్లో ఉన్నటువంటి పార్టీ సింగపూర్ నుంచి వచ్చినటువంటి టెక్నాలజీని కావచ్చు, లేదనుకుంటే అక్కడ నుంచి ఉన్నటువంటి పెట్టుబడులు కావచ్చు, లేదనుకుంటే వాళ్ళ నుంచి వచ్చే సపోర్ట్ని ఏ విధంగా మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోబోతున్నాం అనేటువంటి విషయాన్ని ఒక గ్రాఫిక్స్ లాగా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేశారు. సో దాన్ని కూడా ఈ ycp ప్రభుత్వం కావచ్చు, ycp నాయకులు కావచ్చు, దాన్ని వక్రీకరించి లేదంటే వ్యంగ్యంగా దాన్ని చిత్రీకరించి గ్రాఫిక్స్కే పరిమితమైంది, సింగపూర్ సిటీ అన్నారు, అదన్నారు, ఇదన్నారు అనేటువంటి కామెంట్స్ కూడా ముఖ్యమంత్రి పైన చేశారు కూడా. సో దాన్ని మనం చూసాం గతంలో. సో అయినప్పటికీ కూడా ఈరోజు ప్రపంచంలో అనేక అగ్రదేశాలు ఉన్నప్పుడు కూడా ఈరోజు సింగపూర్ పర్యటనకు ముఖ్యమంత్రి వెళ్ళారనుకుంటే అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీని కావాలంటే అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని, లేదనుకుంటే వాళ్ళతో ఉన్నటువంటి మనకి ర్యాపో ఏ విధమైనటువంటి అవకాశాలు రావచ్చు, ఎక్కడైతే పెట్టుబడులు పెడతారో, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఎవరైతే సుముఖంగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సందర్భంలో ఈరోజు మంత్రి నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, వీళ్ళకు ఉన్నటువంటి పరిచయాలు సింగపూర్ గవర్నమెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బిజినెస్ మ్యాగ్నెట్ కావచ్చు, లేదంటే పెట్టుబడులు పెట్టే యోచనలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాలు తెలియజేయడానికి ఖచ్చితంగా సింగపూర్ పర్యటనకి వెళ్ళారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సో వెళ్ళారు, సరే అక్కడ ఏం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఎవరెవరితో మీట్ అవుతున్నారు, ఎవరెవరితో బిజినెస్ డీల్స్ మాట్లాడుతున్నారు, ఎవరినైతే ఆంధ్రప్రదేశ్కి రండి పెట్టుబడులు పెట్టండి అనేటువంటి విషయాలు మాట్లాడుతున్నారు అనే దానిపైన కూడా ఈ ycp ఫోకస్ చేసింది. చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళి మందు కొడుతున్నాడా, లేదనుకుంటే చిందులు వేస్తున్నాడా, లేదంటే హోటల్స్లోనే పడుకుంటున్నాడా, లేదనుకుంటే ఎంజాయ్ చేయడానికి వెళ్ళారా, లేదంటే ఒక వెకేషన్ టూర్లా ప్లాన్ చేశారా అనేటువంటి కోణంలో కూడా ycp ఫోకస్ చేసి ఎక్కడ దొరుకుతాయా, లేదా ఎక్కడ విజువల్స్ దొరుకుతాయి, ఎక్కడ ఫోటోలు దొరుకుతాయి అనేటువంటి కాన్సెప్ట్లోనే ముందుకెళ్తుంది. కానీ ఇక్కడ చేసేటువంటి ప్రయత్నాలు కావచ్చు, కలిసేటటువంటి విఐపీలు కావచ్చు, కలిసేటువంటి బిజినెస్ మ్యాగ్నెట్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా కలిసే ప్రయత్నంలో ఆయన ఉన్నారు. సో దాన్ని ఎలాగ ఆంధ్రప్రదేశ్లో ఎలాగ వక్రీకరించాలి, ఎలా దాన్ని మిస్లీడ్ చేయాలి, దాని నుంచి ప్రజల్ని ఎలా డైవర్ట్ చేయాలి అనేటువంటి పనిలో మాత్రమే ఇక్కడ ycp ఉందని మనం చెప్పుకోవాలి. సో ఇలాంటి సందర్భంలో ఈ వీడియో ద్వారా మనం ఒకటే తెలిసి, విజనరీ లీడర్ అనే వ్యక్తి ఎప్పటికైనా విజనరీ లీడరే. ఆయన విజనరీ లీడర్లోనే చాలామంది మేధావులు, సీనియర్ రాజకీయులు, రాజకీయ నాయకులు, ఎంతోమంది సామాజికవేత్తలు కూడా ఆయనకి సర్టిఫికేట్ ఇచ్చారు. సో దాన్ని మనం అగ్రి చేయాలి. మనకి ఇచ్చిన ఐదేళ్ల కాలంలో మనం అభివృద్ధిని కుంటుపడేసి మన యొక్క స్వలాభాల కోసం, మన యొక్క అవినీతి కోసం, మన యొక్క కాసులు నింపుకోవడం, మన గల్లాలు నింపుకోవడం ప్రయత్నంలో మనం ఉన్నాం తప్పించి అట్లీస్ట్ మీరు విదేశాలకు వెళ్ళి కనీసం ఒక పెట్టుబడి పెట్టి ఒక కంపెనీ పెట్టే పరిస్థితి లేదు. ఉంది ఆఫ్ కోర్స్ ఎక్కడో ఒక దగ్గర చిన్న చితక పెట్టినప్పుడు కూడా అనుకున్న స్థాయిలో మీరు ప్రజల అంచనాలు అందుకోలేదు కాబట్టే ఈరోజు మిమ్మల్ని పక్కన పెట్టి ఈరోజు మళ్ళీ ఆయనకి అధికారం కట్టబెట్టే ప్రయత్నం చేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సో ఇప్పటికైనా సరే ycp చేసేటువంటి అభివృద్ధిని చెప్పకపోగా దాన్ని మిస్లీడ్ చేసి ప్రజలను డైవర్ట్ చేయాలని ఆలోచన మానుకోవాలి. మీకు ఉన్నది ఒకే ఒక అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్గానే మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు కూడా మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏమున్నా దాన్ని గుర్తించండి, దాని సమస్య పరిష్కరించండి. సో దానికి ద్వారా మీరు ప్రజల్లోకి వెళ్ళండి. కానీ ఇలాగే విదేశాల పర్యటనని మనం మార్కెట్ చేసుకుందాం, దాన్ని క్యాష్ చేసుకుందాం, దానివల్ల ఈ చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ డ్యామేజ్ చేద్దాం, అల్టిమేట్గా మనం దానివల్ల లబ్ధి పొందామని ఆలోచనలు ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు, నెవర్. ఎందుకంటే బాబు గారు రాజశేఖర రెడ్డితో పనిచేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. బాబు గారి దగ్గర ఎంతోమంది ముఖ్యమంత్రులు, మంత్రులు కూడా శిష్యరికంగా పనిచేసి ఈరోజు పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి. సో అలాంటి లీడర్ని మీరు ఏదో ఇమేజ్ డ్యామేజ్ చేద్దానో లేకపోతే వ్యక్తిగతంగా కార్నర్ చేసి ఆయన మీద ఏదో నిందలు వేద్దామని ఆలోచనలు ఉంటే మాత్రం ఖచ్చితంగా అది అల్టిమేట్గా మళ్ళీ మీకే రీబ్యాక్ అయ్యి దాని ఇంపాక్ట్ మీ మీద పడబోతుందని కూడా ycp కావచ్చు, లేదనుకుంటే ఒక రకమైనటువంటి మీడియా కావచ్చు, ఒక రకమైన బ్యాచ్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాన్ని తెలుసుకోగలగాలి. సో ఎప్పటికైనా సరే రానున్న ఐదేళ్ల కాలం, ఇప్పటికే వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాల కాలం పాటు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఉంది. సో ఆ అవకాశాన్ని వినియోగించేందుకు తనకున్న పరిచయాలు కావచ్చు, ఆయన నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, ఈరోజు నిన్న ఆయన మంత్రిగా కాలేదు, ముఖ్యమంత్రి కాలేదు, రాజకీయాలకు రాలేదు. సో ఆయన జనరేషన్ నుంచి ఈ రోజు వరకు, ఈ రోజు ఈ జనరేషన్ వరకు ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వివిధ దేశ అధిపతులతో ఆయనకి పరిచయాలు ఉన్నాయి. సో దాన్ని క్యాష్ చేసుకుని రాష్ట్రానికి పెట్టుబడి పెట్టే యోచనలో రాష్ట్రాన్ని ఏదైతే గతంలో తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని ఎలాగైతే అభివృద్ధి చేస్తారో అలాగే ఇక్కడ కూడా IT రంగంలో లేదా పారిశ్రామికంగా లేదా వివిధ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయాలని ఒక ఆలోచనతోనే ఆయన సింగపూర్ పర్యటనకి వెళ్ళారు. ఇందులో ఎటువంటి ఆంతర్యం లేదు. ఆయన ఓపెన్గా ఏ రోజు అప్డేట్ ఆ రోజు ఇస్తూ ఉన్నారు. సో ఆ అప్డేట్స్ని మీరు ఫుల్ఫిల్గా ఫాలో అయితే ఖచ్చితంగా సింగపూర్లో ఏం జరుగుతుందో, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కోట్ల నిధులు తేబోతున్నారో, రానున్న రోజుల్లో ఏపీలో ఎటువంటి పెట్టుబడులు సింగపూర్ నుంచి రాబోతున్న విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది.